Common man voice మీ Nandam. ఈ రోడ్లోనే ఎక్కువ మంది అధికారులు, ప్రజలు, దాంతోపాటు బిడ్డలు, కార్మికులు వీళ్ళందరూ కూడా ప్రయాణం చేస్తుంటారు. ప్రధానంగా హాస్టల్ పిల్లకాయలు రోజు 3-4 సార్లు తిరుగుతూనే ఉంటారు ఈ దారిలోనే. వీళ్ళకి చాలా ఇబ్బంది అని చెప్పేసి విద్యా వికాస్ వేదిక కార్యకర్త ఓ వెంకటరమణ గారు ఎంపీడీఓకి పోయి లెటర్ ఎత్తుకొని పోయి ఇచ్చినారు బిడ్డలతో పాటు వెళ్ళి. కాబట్టి నేరుగా ఆయన ఆయన బాధ ఎట్లా చూడండి.
ఈ రోడ్డు మోక్షం ఎప్పుడు ఈ రోడ్డుకు బీసీ హాస్టల్కి ఇదే దారి. పిల్లలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడికి ఒక స్కూటర్ కానీ కారు కానీ పోవడానికి చాలా ఇబ్బంది, సైకిల్లో పోవడానికి ఇబ్బంది, వీళ్ళు ఈవినింగ్ పైన సరుకులు తెచ్చుకోవడానికి ఇబ్బంది. దాదాపు ఎక్కువ మంది ఎంఆర్ఆస్కి వచ్చేవాళ్ళు ఇదే, ఎస్టేట్కు పోయేదారి, ఇండస్ట్రియల్ ఎస్టేట్కి పోయేదారి ఇదే. ఇక్కడ ఇంత చండాలంగా ఉంటే పట్టించుకునే పరిస్థితి నాదుడు లేదు. ఎన్నిసార్లు సంతకాలు చేసి విషయాలు చెప్పినా కూడా తీసుకోలే. ఇప్పుడు అడుగుతున్న విషయం ఏంటంటే వెంటనే వీళ్ళు రోడ్లు వేయలేరబ్బా, కనీసం ప్యాచ్ వర్క్ చేయలేరా, కనీసం చిన్న చిన్నగా రిపేర్ చేయలేరా? ఆ మాత్రం కూడా చేయలేకుండా ఎందుకుందని మన ప్రశ్న. పిల్లలు కదా, ఎట్లా వస్తారు రోజు, ఎంత ఇబ్బంది పడతారు, ఈ రోడ్డుకి ఎంత ఇబ్బంది, ఎంఆర్ఓ గారికి ఇబ్బంది, అందరికీ ఇబ్బందే కదా. ఈ విషయాన్ని, చిన్న విషయాన్ని పట్టించుకుని చేయాలి. ఫస్ట్ మేము చెప్పేదంటే ప్యాచ్ వర్క్ అనేది చేయండి. చుట్టూ జంగిల్ చూడండి ఎట్టుందో, అడవిలో ఉన్నట్టుంది. జంగిల్ కటింగ్ కూడా చేయరు ఇప్పుడు. ఇక్కడ నుంచి లాస్ట్ హాస్టల్ అయితే పాములు వచ్చేస్తుంది. కాబట్టి జంగిల్ కటింగ్ చేయాలి, వాళ్ళకి వాటర్ సప్లై చేయాలి. లైట్ లేవు ఇక్కడ. 9-10 వరకు ఉంటుంది ఎంఆర్ఓ ఆఫీసు, 6 గంటే ఎప్పుడు క్లోజ్ కాదు, ఎవరో ఒకరు ఏదో ఒక పని ఉంటుంది. హాస్టల్ పిల్లలు పోయి రావాల్సి వస్తూ ఉంటుంది. సరుకులు తేవాలా, అనారోగ్యం వస్తుంది, బయటకు పోయి మాత్రలు తెచ్చుకోవాలి, దేనికైనా రావాల్సి వస్తుంది. అట్లాంటప్పుడు ఎట్లా వస్తారు, ఎట్లా పోతారు? వీళ్ళకి పోయి ట్యూషన్ చెప్పడానికి అక్కడికి పోయి రావాల్సింది, అదే ఇబ్బంది. ఈ చిన్న విషయం పట్టించుకుని చేయాలా? మేము గతం నుంచి చెప్తున్నాం 4 సంవత్సరాలుగా. అంతకుముందు నాలుగు రోడ్డు చూపించి చూస్తుంటే మరీ అధ్వానం అయిపోయింది, ఇంతవరకు చేయాల. వెంటనే ప్యాచ్ వర్క్ అన్న చేయాలా, వెంటనే ఈ కార్యక్రమాలు చేయాలా. ఇంకా హాస్టల్ దుస్థితి పైన ఈ మధ్య వాళ్ళు అధికారులు విజిట్ చేశారు, మళ్ళీ చేస్తామన్నారు, దాన్ని కూడా వెయిట్ చేస్తాం. ఈ విధంగా చేయాలనేది ఈ పిల్లలు చూసినా ఇక్కడ ఉంటే చూడండి, కారు దేనికైనా ఇబ్బందిగా ఉంది. వెంటనే ప్యాచ్ వర్క్ చేయడము, వెంటనే రోడ్డు వేయడం చేయాలని కోరుకుంటున్నాం. జన విజ్ఞప్తి.
సిపిఎం నాయకుడు, స్థానిక నాయకుడు కుప్పుస్వామి ఆ విషయాల మీద మాట్లాడాలని చెప్పేసి వచ్చినాడు. ఆయన నిలబడి అందరికి చూపిస్తున్నాడు, వచ్చిపోయే వాళ్ళందరికీ సమస్యలు. కాబట్టి ఇట్లా ఉంది, ఇంత గత ప్రభుత్వం అట్టే ఉంది, ఇప్పుడన్నా ఈ ప్రభుత్వం కొత్తగా వచ్చే ప్రభుత్వం పట్టించుకోవాలని చెప్పేసి గ్రామ సభలో కూడా లెటర్ ఇచ్చినారంట. వాళ్ళు ఇప్పటికీ పట్టించుకోలేరు అని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి వెంటనే ఈ సమస్య రోడ్డు, ఆ తర్వాత చుట్టుపక్కల ఉండే జింగిల్ వర్క్ అంటే చెట్లంతా కొట్టడము, ఇవన్నీ చేయడం, ఆ తర్వాత హాస్టల్ దగ్గర చాలా సీరియస్గా రాళ్ళు, రప్పలు, పెద్ద పెద్ద ముళ్ళ కంపలు ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ కొట్టి బిడ్డలు ఆడుకునేదానికి, బయట రావడానికి, బయట రావాలంటే భయం వేసే పరిస్థితి ఉంది. చాలా భయంకరమైన చెట్లు, అది కంప చెట్లు. మామూలు చెట్లు అయితే పర్వాలా, కంప చెట్లు ఉన్నాయి. కాబట్టి వెంటనే శుభ్రం చేయాలని చెప్పి కోరుతూ వాళ్ళు అధికారుల దగ్గరికి వెళ్తూ ఉన్నారు. వెళుతూ వెళుతూ మధ్యలో మనకి వాయిస్ ఇచ్చారు. ఓకే, వెంటనే సమస్య పరిష్కరిస్తారని ఆశిద్దాం.
రోడ్డు అండి. ఇదే విధంగా ప్రతి వర్షాకాలము ఇదే పరిస్థితిలో ఉంటుంది. పిల్లలు ఇదే విధంగానే వస్తూ ఉంటారు. దీనికి అసలు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది, తర్వాత ఎంఆర్ఓ వాళ్ళకి, ఎంఆర్ఓ ఆఫీసర్స్ కూడా ఇబ్బంది. ఇక్కడికి వచ్చినప్పుడు, వచ్చేటప్పుడు, పోయేటప్పుడు చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. 6 గంటల తర్వాత ఎవరు వచ్చేదానికి పోయేదానికి అవకాశం లేని పరిస్థితిలో ఉంది. ఇది తాత్కాలికంగా రిపేర్ చేయించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఇదే విధంగా ఉంటే మటుకు జరగబోయే పరిణామాలకి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుంది.